నమస్తే, YM6 news కు స్వాగతం.
గత పాలకుల నిర్లక్ష్యం వలన కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి జరగలేదని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని MLA_Sri_Ganesh అన్నారు. 7వ వార్డు తిరుమలగిరి విలేజ్లోని Vanitha society, Saint Antony chapel, Veerabhadraswamy దేవాలయం, సగమాత చర్చి, వివిధ బస్తీలలో స్థానిక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మురళీ ముదిరాజ్, సరిత రైమాండ్లతో కలిసి ఎమ్మెల్యే పర్యటించి స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా రోడ్లు, త్రాగునీరు, డ్రైనేజీ, బోర్వెల్ లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. తక్షణమే స్పందించిన ఎమ్మెల్యే సంబంధిత అధికారులను ఫోన్ చేసి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా MLA_Sri_Ganesh మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో ప్రత్యేక నిధులు తీసుకువచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని పేర్కొన్నారు. ప్రజాప్రభుత్వంలో ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి సంక్షేమ పథకాలను అందిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. తిరుమలగిరిలోని స్వయంభూ శ్రీ నల్లపోచమ్మ తల్లిని ఎమ్మెల్యే దర్శించుకున్నారు. అనంతరం ఆలయ ధర్మకర్త రాకేష్ ఆహ్వానం మేరకు క్యాలెండర్ను MLA_Sri_Ganesh ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు భవానీ సుందర్, రాజన్, వీరమణి, బేబీ, డాలాపోల రమేష్, విజయ్, నరేష్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మందికే ఎంక్వైరీ అయింది, ఇంకా 1000 మందిది ఎంక్వైరీ కాలేదు. ఈ 1000 మంది దగ్గరికి ఈ వీళ్ళు కానీ వీళ్ళ స్టాఫ్ ఎవరైతే టీము వీళ్ళు ఎవరు రావడానికి ఇంకా మీ దగ్గరికి 20 రోజులు 25 రోజులు అవుతుంది ఇప్పుడే వాళ్ళు చెప్తున్నారు. 25 రోజుల దాకా ఇంకా సర్వే జరుగుతూనే ఉంటుంది. 25 రోజుల తర్వాత సర్వే కంప్లీట్ అయినాక ఈ మొత్తం ఎంక్వైరీలన్నీ అయిపోయిన తర్వాత దాని తర్వాత మీకు మీ ఇల్లులోకి ఎవరెవరికి ఉందో వాళ్ళందరూ, ఇప్పుడు మీ ఇల్లు పడిపోయింది కదా, గవర్నమెంట్ 5 లక్షల రూపాయలు தருவாங்க. நான் வாங்கி தரேன், உங்களுக்கு வரும், நீங்கள் வெயிட் பண்ணுவோம். இப்போ என்ன பண்ணாங்கன்னாக்கா, முதல் லாஸ்ட் கவர்மெண்ட் ஒன்லி டபுள் பெட்ரூம் தான் கொடுத்தாங்க. காங்கிரஸ் கவர்மெண்ட் எங்கள் வீடுக்காக கூட 5 லட்சம் ரூபாய் கொடுக்குறாங்க, நீங்கள் கொஞ்சம் வெயிட் பண்ணுவோம். இப்போ என்ன தெரியுமா, கவர்மெண்ட் is giving 5 lakhs.
When already 3, almost 4 months completed.
ஆமா, 30 நாள் பிற்பாடு எனக்கு சம்பளம் வரும். டெய்லி சம்பளம் வராது. யாருக்குன்னா வேலை பண்ணாங்க பாருமா, 30 டேஸ் பண்ணாக்கா ஃபர்ஸ்ட் தான் சம்பளம் வரும். அதே மாதிரி పార్క్ బస్తీ దవాఖానా చేయాలి. ఆ టాయిలెట్ ఇదంతా ఈ ప్లేస్ యూస్ఫుల్గా వస్తుంది బస్తీ వాళ్ళకి. అందరూ బోరింగ్ పని అయితే మీరు అందరూ ఒకసారి కూర్చొని దాన్ని ఎట్లా చేస్తే మంచిదంటే, మనం కూర్చున్నాక ఒక డయాగ్రామ్ వేసుకొని ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, నేనే వచ్చి కంటోన్మెంట్ బోర్డులో కూర్చొని బోర్ వాటర్ కావాల్సిన లైను, బోరు, రోడ్డు ఏమమ్మా, ప్లస్ దానికి కావాల్సిన ట్యాంక్ అన్నీ మనం మాట్లాడుకుందాం. ఇది ఎట్లుండాలంటే ఈ పర్మనెంట్ ఉండాలి. ఏమమ్మా, పర్మనెంట్ ఉండాలి. విరమణమ్మా, మనం ఇప్పుడు నేను చేసినా పోయినాను కాకుండా ఒకసారి వేసుకుంటే మొత్తం అంతా అర్థమయ్యేటట్టు అందరికి అవసరమైన పర్మనెంట్గా ఒక స్ట్రక్చర్ వేసుకుందాం. ये भी डालने का और नल का पानी जिसको भी नहीं आ रहा वो भी लिख लो, वो भी नज़दीक रह के पहले नल का पाइपलाइन और जो ड्రైనేజ్ का పైప్ లైన్ వనిత సొసైటీలో అది ఎందుకు మళ్ళీ వాళ్ళకు ఈ ఒక్క నిమిషం ఈ బస్తీ వాళ్ళతో, ఈ కాలనీ వాళ్ళతో ఒక్క నిమిషం మాట్లాడు. ఒక్క ఏం
ఇక్కడ ఈ వన్ ప్యాంక్లో ఈ టాయిలెట్స్ ఉన్నాయి కానీ ఎవరు యూజ్ చేయటం లేదు.
కావాలి మీరు రాసి బోర్డు, కంటోన్మెంట్ బోర్డు అంటే ఇబ్బంది అవుతుంది, నిద్ర సరిగా లేకుండా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయంట.
తర్వాత.
అర్థమైందా? చూసుకోండి జర ప్లీజ్.